శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. శ్రీమద్ భగవద్గీతలో మనం ఈ రోజు నుంచి 7వ అధ్యాయాన్ని మొదలు పెట్టుకుంటున్నాం. జ్ఞాన విజ్ఞాన యోగం. ఈ అధ్యాయం పేరు జ్ఞాన విజ్ఞాన యోగం. కొంత దగ్గర ఉత్త విజ్ఞాన యోగం అని ఉంటుంది. చాలా పేర్లు ఉన్నాయి దీనికి, కానీ ప్రసిద్ధి పొంది మాత్రం జ్ఞాన విజ్ఞాన యోగం అని ఉంది. మరి జ్ఞాన విజ్ఞాన యోగం అని ఎందుకు పేరు పెట్టారు, ఇదేంటి దాని విషయం? పరమాత్మ వచ్చి మనకు 6వ అధ్యాయంలో చివరి శ్లోకంలో ఏం చెప్పారు? ఎవరికైతే శ్రద్ధ ఉంటుందో, శ్రద్ధగా నన్ను ఆశ్రయిస్తారో, వాళ్ళ యొక్క అంతరాత్మలో నన్నే నిలిపించుకుంటారో వాళ్లే గొప్ప యోగులు అని చెప్పేశారు. అంటే ఇక్కడి నుంచి మనకి దీన్ని, ఈ యొక్క భగవద్గీతని 3 భాగాలుగా చేశారు. అంటే కృష్ణ పరమాత్మ కాదు, తర్వాత వచ్చిన గొప్పవాడు చేశారు. మొదటి 6 అధ్యాయాల్ని అది కర్మ షట్కమని, తర్వాత ఇప్పుడు 7వ అధ్యాయం నుంచి 12వ అధ్యాయం దాకా భక్తి షట్కం అని, ఆ తర్వాత ఉండే చివరి దాకా ఉండేది జ్ఞాన షట్కం అని విభజించారు. ఇప్పుడు ఈ మూడింటిలో మనం ఇప్పుడు భక్తి షట్కానికి వచ్చేసాం. అంటే కర్మ షట్కం అయిపోయింది. కర్మ షట్కంలో అంతా కర్మ ఎలా చేయాలి చెప్పారు, మరి సాధన ఎలా చేయాలి చెప్పారు, భగవంతుని పట్టుకునే మార్గం ఎందుకు పట్టుకోవాలి అసలు అనే దగ్గర నుంచి మొదలుపెట్టి, అది కూడా అర్జునుడు మొట్టమొదటి అడిగింది ఏంది? నేను త్రిలోకాధిపత్యాన్ని సాధించవచ్చు, కానీ భూమి మీద నాలో ఉండే అహంకార మమకారముల వల్ల వచ్చే రాగద్వేషాలని, మోహాన్ని జయించలేను, ఆ జయించే మార్గాన్ని నాకు బోధించండి అని అడిగితే, అది కూడా నేను నీ శిష్యుణ్ణి, నేను నన్ను అనుగ్రహించమని చెప్పి శరణాగతి చేస్తేనే కృష్ణ పరమాత్మ చెప్పడం మొదలైంది భగవద్గీత. కాబట్టి ఆయనకు ఆ యొక్క మోహాన్ని తొలగించే రకంగా చెప్పుకుంటూ వస్తున్నారు పరమాత్మ. 2వ అధ్యాయంలో మనకు సాంఖ్యయోగం ద్వారా చాలా వరకు చెప్పేశారు. కానీ దాన్ని వివరిస్తూ ఇంకా ఇంకా బాగా వివరిస్తూ కర్మ గురించి చెప్పారు. మళ్ళీ కర్మ సన్యాసం, మళ్ళీ జ్ఞానయోగం చెప్పారు. మళ్ళీ మనం చేయాల్సిన పంచయజ్ఞాల గురించి, మళ్ళీ మామూలుగా ఉండే యజ్ఞాల గురించి, ఆ యజ్ఞాల్లో కూడా ఏ విధంగా ఉంది, భగవంతుడితో మనకు సంబంధం ఎలా ఉంది అవన్నీ చెప్పుకుంటూ వచ్చి, సాధన భగవంతుడి మనలో ఉన్న భగవంతుడిని చూడడానికి సాధనా మార్గాలు చెప్పుకుంటూ వచ్చి, దాంట్లో కర్మయోగం అని, ధ్యాన యోగమని, మళ్ళీ జ్ఞానయోగమని, భక్తి యోగమని, ఉపాసనా యోగమని ఎన్ని రకాలుగా చెప్తూ, అన్నిటికన్నా ముఖ్యమైనది యోగం, యోగ శాస్త్రమే గొప్పది అన్నట్టుగా చెప్పుకుంటూ వచ్చారు. అంతే ధ్యాన ప్రక్రియ చెప్పేశారు. అంటే ధ్యానము చేస్తూ దాన్ని భక్తి యోగంగా మార్చుకోవాలి. ముందు మనసు నిలకడగా ఉంచుకొని ఆ ఉంచుకున్న దాన్ని భక్తి మార్గంలోకి మార్చుకోవాలి అనే దానికి ప్రకారంగా తీసుకెళ్తున్నారు పరమాత్మ. కాబట్టి ఇప్పుడు భక్తి యోగం చెప్పబోతున్నారు. అంతేకాకుండా ఇప్పుడు ఈ అధ్యాయానికి జ్ఞాన విజ్ఞాన యోగం. జ్ఞానం అంటే ఏంది? మామూలుగా మన శాస్త్రముల ద్వారా, మన యొక్క గురువుల ద్వారా భగవంతుడి గురించి తెలుసుకోవడం జ్ఞానం. మరి ఆ జ్ఞానం అసలు ఎందుకు తెలుసుకోవాలి, ఏం అవసరం, జ్ఞానం లేకపోతే ఉండలేమా అంటే, ముఖ్యమైనది మనం అజ్ఞానంలో ఉన్నాం కాబట్టి. అజ్ఞానంలో ఎందుకు ఉన్నామంటే ఈ దేహము నేను అనే భ్రాంతిలో ఉన్నాం, అదే అజ్ఞానం. అది పోగొట్టుకోవడానికి కోసంగా సాధనా మార్గంలో మనం చేయడానికి కోసం కనుక్కోవడానికి మనలో ఉన్న పరమాత్మను తెలుసుకోవడమే జ్ఞానం. అది ఎలా తెలుసుకుంటాం? శాస్త్రాల ద్వారా మరియు గురువుల ద్వారా వాళ్ళు చెప్పే సందేశాన్ని బట్టి మనం భగవంతుడు అంటే ఎంతో తెలుసుకుంటాం. కానీ అది మనకు అనుభవంలోకి రావాలి. అనుభవంలోకి రావడమే విజ్ఞానం అంటే. ఊరికే చదవడం కాదు, చదివిన దాన్ని మనకు అనుభవంలో తెచ్చుకుంటే అది విజ్ఞానం. కానీ మనకి ఇక్కడ ఈ చాప్టర్ నుంచి చెప్తున్న విషయం ఏంటంటే, పరమాత్మ మామూలుగా విశ్వమంతా ఉండేది మూడు విషయాలు. ఒకటి జీవాత్మ, రెండు విశ్వం, మూడు ఈశ్వరుడు. ఈ మూడే ఉంది పరమాత్మ. జీవాత్మ, పరమాత్మ, విశ్వం, ఈ మూడే ఉన్నాయి. ఈ మూడింటిలో మనము జీవుడు, జీవాత్మ, మనం ఏదో జీవితం గడిచిపోతుంది, గడిపేస్తూ ఉంటాం. ఏదో పుట్టామా, పెరిగామా, అయిపోయిందా అన్నట్టుగా గడిపేస్తుంటాం కాలాన్ని. కానీ ఎప్పుడైతే మనం శాస్త్రం చదువుతామో అప్పుడు మనకి అయ్యో మనము మోక్షాన్ని పొందాలా అనే కోరిక ఎవరికైతే కలుగుతుందో వాళ్ళకి గురువుల ద్వారా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అప్పుడు మనం ఆ మార్గంలో ప్రయాణం చేసినప్పుడు ఇక మళ్ళీ జన్మించకుండా ఉండడానికి కోసంగా, ఎందుకు జన్మ వద్దు, ఎందుకు వద్దు అంటే మనం జ్వరం, ముసలితనం చేత, వ్యాధుల చేత, మళ్ళీ శరీరం యొక్క కృషించిపోతూ మనకు అనుక్షణం బాధ పెట్టే ఐహికమైన బాధల వల్ల, ఈ తాపత్రయాల వల్ల ఈ జీవితాన్ని గడపడం చాలా కష్టంగా ఉంది.
ఇలాంటి జన్మలు ఎత్తి మళ్ళీ మళ్ళీ బాధపడాలని ఎవరికి అనిపించదు. ఒకసారి పుట్టిన తర్వాతనే విసుగు పుడుతుంది జీవితం. మరి అట్లాంటివి ఎన్నో జన్మలు ఎత్తితే అనేక జన్మలు ఎత్తుతున్నామంటే ఈ జన్మలు లేకుండా చేసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి ఆ మార్గంలో ప్రయాణం చేస్తే మనం ఖచ్చితంగా మళ్ళీ పుట్టకుండా ఉంటాం. దానికోసమే ఈ జ్ఞానం. ఇప్పుడు పరమాత్మ మనకు ఈ అధ్యాయం నుంచి ఆ జ్ఞానాన్ని సంపూర్తిగా అందిస్తున్నారు. ఎందువల్లంటే ఎప్పటికైనా మనిషి ముందు తెలుసుకోవాలి కర్మ సిద్ధాంతం ప్రకారంగా ఎలా ఉంది మన జీవితం అని, ఏ సాధన చేస్తే నువ్వు నీలో ఉన్న పరమాత్మను చూస్తావని అనే విషయాన్ని చెప్పుకుంటూ వచ్చారు. కానీ అది భక్తిగా మారాలి. భక్తి అంటే ఏంది? పట్టుకోవడం, భగవంతుణ్ణి పట్టుకోవడం. ఎందుకు పట్టుకోవాలి? ఆయన పట్టుకుంటే మళ్ళీ మనకు జన్మ లేదు కాబట్టి. అది చెప్పేదే ఈ అధ్యాయం. కాబట్టి తన గురించి తానే చెప్పుకుంటున్నాడు పరమాత్మ దీంట్లో. ఆ పరబ్రహ్మ ఎలా ఉన్నాడు విశ్వంలో? విశ్వము తానే ఉన్నాడా, విశ్వం లోపలున్నాడా, విశ్వం బయట ఉన్నాడా, ఎలా ఉన్నాడు అనే విషయాన్ని చెప్పడమే విజ్ఞానం. తానే చెప్తున్నాడు, పరమాత్మే చెప్తున్నాడు ఆ విషయం అంతా కూడా. కాబట్టి ఈ అధ్యాయంలో మనకు సంపూర్తిగా భగవంతుడంటే ఏంది, అటువంటి భగవంతుడిని ఏ విధంగా పట్టుకోవాలి అని తెలియజేస్తున్నారు ఈ అధ్యాయంలో. కాబట్టి ఇందువల్ల మనకు జ్ఞాన విజ్ఞాన యోగం అని దీనికి పేరు పెట్టబడింది. ఇప్పుడు మనం ఈరోజు మొదటి రెండు శ్లోకాల్లోని విశేషాంశాలు తెలుసుకుందాం. శ్రీ భగవానువాచ మయ్యాసక్త మనః పార్థ యోగం యుంజన్మదాశ్రయః అసంశయం సమగ్రం మాం యథా జ్ఞాస్యసి తశృణు. అర్జునుడికి చెప్తున్నాడు పరమాత్మ. అర్జునుడికి చెప్తున్నాడా? అర్జునుడిని పట్టుకొని మనకు చెప్తున్నారు, మనకు బోధిస్తున్నారు. ఈ శ్లోకంలో మనకి పరమాత్మ విశేషంగా చెప్తున్నారు. ఏం చెప్తున్నారు? శ్రీ భగవానువాచ, భగవంతుడు, భగము కలవాడు భగవంతుడు, ఆరు గుణములు కలవాడు భగవంతుడు. అటువంటి భగవంతుడు అంటే సర్వజ్ఞుడు. ఆయన సర్వజ్ఞుడు అంటే అన్నీ ఆయన దగ్గర ఉన్నాయి, ఆయన దగ్గర లేదంటూ ఏం లేదు. అంటే ఆయన ఐశ్వర్యం ఉంది, ధర్మం ఉంది, కీర్తి ఉంది, ఇది జ్ఞానం ఉంది, వైరాగ్యం ఉంది, శ్రేయస్సు ఉంది. ఇటువంటి ఆరు లక్షణాలతో ఉన్నాడు భగవంతుడు.
అటువంటి భగవంతుడు సర్వజ్ఞుడైన ఆయన తన గురించి తానే చెప్తూ వస్తున్నారు ఈ యొక్క నుంచి, ఈ యొక్క అధ్యాయం నుంచి. ఇక్కడంతా ఈ అధ్యాయంలో అర్జునుడి ప్రశ్న వేసేదేం లేదు, మొత్తం కృష్ణ పరమాత్మ మాట్లాడతారు, చక్కగా చెప్పేస్తారు, అన్ని విషయాలు సంపూర్తిగా చెప్పేస్తారు దీంట్లో. అదే ఇప్పుడు ఈ శ్లోకం చెప్తున్నాడు. ఏమని? మయ్యాసక్త మనః పార్థ, పార్థ ఓ అర్జున, ఓ పృథ యొక్క కుమారుడైన ఓ అర్జున, నీకు నేను చెప్పేది ఏంటంటే ముందు నా గురించి తెలుసుకోవాలంటే నీకు ఉండాల్సింది రెండు క్వాలిఫికేషన్స్ ఉండాలి. ఫస్ట్ క్వాలిఫికేషన్ మయ్యాసక్త, నా యందే ఆసక్తి కలిగి ఉండాలి, నా మీద ప్రేమ కలిగి ఉండాలి, ముఖ్యమైన విషయం అది, మక్కువ కలిగి ఉండాలి, ఆసక్తి అంటే అది. మళ్ళీ యుంజన్ మదాశ్రయ, నన్నే ఆశ్రయించాలి. ఎప్పుడైతే నా గురించి తెలుసుకోవాలనుకుంటావో, తెలుసుకోవాలంటే ముందు నా మీద ప్రేమ ఉండాలి, నన్ను ఆశ్రయించాలి, నా గురించి ఇంట్రెస్ట్ ఉండాలి, ఆసక్తి అంటే ఇంట్రెస్ట్. ఆ రెండు క్వాలిఫికేషన్స్ ఉండాలి. ఉంటే అప్పుడు నేను, అది అర్జునుడికి ఉన్నది, అది ముందే ప్రకటించేశాడుగా. ఆయన అడిగే ప్రశ్న మొట్టమొదటే వినయంతో అడిగేశాడు. ఆ మన కృష్ణ పరమాత్మ యొక్క మనసును దోచుకున్నాడు ఆయన అర్జునుడు. ఆయన్నే ఆసక్తిగా వింటున్నాడు, ఆశ్రయించి నిన్నే ఆశ్రయించి అని చెప్పేశాడు కూడా. కాబట్టి ఇప్పుడు ఇంకా శ్రద్ధగా వినమని చెప్తున్నాడు అంతే. ఆయనకి అవి రెండు క్వాలిఫికేషన్స్ అర్జునుడికి ఉన్నాయి. కాబట్టి మయ్యాసక్త మనః పార్థ, పార్థ నీకు నా యందు ఆసక్తి ఉండాలి మరియు నన్నే ఆశ్రయించాలి. కాబట్టి యోగం యుంజన్, అదే ఆ లక్ష్యంతో ఆ సాధన మార్గంగా, ఆ యోగ సాధన మార్గంగా నువ్వు అలా ఉంటే, ఆ లక్ష్యం కోసమే నువ్వు ఉంటే, ఇప్పుడు నీకు నేను చెప్తాను. ఏం చెప్తాను? అసంశయం సమగ్రం మాం, మాం నేను చెప్తాను నన్ను గురించి. నేను నీకేం చెప్తాను? అసంశయం, ఏం సందేహం లేకుండా, నీకు నేను చెప్పేటప్పుడు ఎటువంటి సందేహం రాకుండా సమగ్రం సంపూర్తిగా పూర్తిగా నా గురించి నీకు తెలియజేస్తాను. నేనంటే ఎవరు? ఇప్పటిదాకా నువ్వేమనుకుంటున్నావు? నీ ముందు కూర్చొని రథంలో కూర్చొని రథసారథిగా ఉన్న కృష్ణుడు అనుకుంటున్నావు, ఇంకా కాళ్ళు చేతులు నీలాగా ఉన్న శరీరం అనుకుంటున్నావు. కానీ అలాంటి శరీరం కాదు నాది, అలాంటి వాడిని కాదు నేను. నా యొక్క సమగ్రమైన రూపాన్ని ఇప్పుడు నేను చూపించబోతున్నాను, చెప్పబోతున్నాను. ఏది నా సమగ్రమైన రూపం అంటే, భగవంతుడు సాకారం నిరాకారం రెండు రూపాల్లో ఉంటాడు. సాకార రూపాన్ని నిరాకార రూపాన్ని రెండు చూపించబోతున్నాడు. సమగ్రంగా అనే దాంట్లో ఇంకా లోతైన అర్థం ఉంది. ఏముందంటే విశ్వమంతా ఆయనే ఉన్నాడు. ఆ విశ్వం ఆయన యొక్క విభూతి, ఆయన యొక్క ఐశ్వర్యం. ఆయన యొక్క ఐశ్వర్యం ప్రకటించబడుతోంది సాకార రూపంలో.
సగుణ రూపంలో, కానీ ఆయన తత్వం నిరాకార తత్వం. కాబట్టి విశ్వంలో ఉండే నా విభూతి ఏంది, నా బలమేంది, నా శక్తి ఏంది, నేనేంది అనే విషయాన్ని నీకు పూర్తిగా సంపూర్తిగా చెప్పబోతున్నాను ఈ విశ్వంలో. కాబట్టి యథా జ్ఞాస్యసి తశృణు. కాబట్టి నీకు ఏ విధంగా చెప్తే అర్థమవుతుందో ఆ విధంగా తెలియజేస్తాను, నువ్వు శ్రద్ధగా విను. నువ్వు చేయవలసింది శ్రద్ధగా వినాలి. నువ్వేం చేయాలి? మొదట ఒకటి నా యందు ఆసక్తి కలిగి ఉండాలి, రెండోది వచ్చేసి నన్నే ఆశ్రయించాలి. ఇప్పుడు నేనే చెప్తున్నాను నా గురించి. నా గురించి నేను చెప్తున్నప్పుడు నాకే సంపూర్తిగా నా గురించి తెలుస్తుంది. నా గురించి నాకే సంపూర్తిగా తెలుస్తుంది, కానీ ఇతరులకు తెలియదు. అలాగే ఈ పరమాత్మ అంటే ఏందో మనకెలా తెలుస్తుంది? పరమాత్మే చెప్పాల్సింది. విశ్వంలో ఎలా ఉన్నాడో, ఏం చేస్తున్నాడో అనే విషయాన్ని ఆయన చెప్తేనే మనకు అర్థమవుతుంది. కాబట్టి ఆయన చెప్తున్నాడు. ఇప్పుడు ఆసక్తి అనేది ఇప్పుడు నేనే ఉన్నాను, నా కింద నా ఇంట్లో పనిచేసే ఒక పని మనిషి ఉంది. ఆ పని మనిషి నన్ను ఆశ్రయించింది, నా దగ్గర జీతం తీసుకుంటుంది, పని చేస్తున్నది. కానీ నా యందు ఆసక్తి ఏమి ఉండదు. ఎందువల్ల? పని ఇక్కడ చేస్తుంది, తన ఇంటి మీద మనసు ఉంటుంది. కానీ అలా కాదు, పరమాత్మ దగ్గర ఎలా ఉండాలి? ఆసక్తి, ఆశ్రయించడం రెండు ఆయన దగ్గర ఉండాలి. అలా ఉన్నప్పుడే ఆయన అంటే ఏందో అర్థం అవుతుంది. ఆయన అంటే అర్థమైతేనే మనలో ఉన్న ఆయన ఎలా ఉన్నాడో తెలుసుకోగలుగుతాం, అంతటా వ్యాపించిన ఆయన ఎలా ఉన్నాడో తెలుసుకోగలుగుతాం. ఆ తెలుసుకున్న తర్వాత అది అనుభవంలోకి వచ్చేస్తుంది. ఆ అనుభవంలో రావడానికి ఆయన పట్టుకోవాలి. పట్టుకోవాలంటే ఆయన మీద ప్రేమ ఉండాలి, ఆయన ఆశ్రయించాలి. ఈ విషయాన్ని ఈ శ్లోకంలో పరమాత్మ చెప్తున్నారు. నువ్వు సమగ్రంగా నన్నే పట్టుకుంటే, నన్నే ఆశ్రయిస్తే నీకు నేను ఈ నా యొక్క సమగ్ర రూపాన్ని నీకు తెలియజేస్తా అని చెప్పి ఈ మొదటి శ్లోకంలో చెప్తున్నారు పరమాత్మ. ఇక రెండో శ్లోకం. జ్ఞానం తేహం సవిజ్ఞానం ఇదం వక్ష్యామ్యశేషతః యజ్ఞాత్వా నేహ భూయోన్యత్ జ్ఞాతవ్యమవశిష్యతే. జ్ఞానం తే అహం సవిజ్ఞానం. ఇప్పుడు ఈ యొక్క అధ్యాయానికి పేరు పెట్టడానికే ఈ రెండవ శ్లోకంలోనే చెప్పేశారు ఆ విషయం. జ్ఞానం తే అహం సవిజ్ఞానం.
జ్ఞాన విజ్ఞానం అని చెప్పడానికి ఈ పదాలు ఇక్కడ ఇచ్చేశారు. జ్ఞానం, నా యొక్క తత్వజ్ఞానాన్ని గురించి, తే నీకు, అహం నేను, సవిజ్ఞానం విజ్ఞానం అంతా కూడా, ఈ ప్రపంచ విషయాల్లో ఉండే విజ్ఞానం అంతా కూడా, అనుభవపూర్వకంగా ఉండే జ్ఞానాన్ని అంతా కూడా ఇదం వక్ష్యామి చెప్తాను. అశేషత కొంచెం కూడా మిగులు లేకుండా మొత్తం చెప్పేస్తాను నీకు. ఎలా ఉంది ఈ విశ్వంలో, నేను ఎలా ఉన్నాను, నా పరిస్థితి ఏంది, నేను నా గురించిన జ్ఞానం, అనుభవపూర్వకమైన జ్ఞానం రెండు నీకు అందిస్తాను. ఏది యజ్ఞాత్వ నేహ భూయో యజ్ఞాత్ జ్ఞాతవ్యం అవశిష్యతే. ఎక్కడైతే యత్ జ్ఞాత్వ ఏదైతే తెలుసుకుంటే, నువ్వు ఏదైతే తెలుసుకుంటావో, ఇప్పుడు నేను చెప్పే దాంట్లో ఏ జ్ఞానం అయితే నువ్వు తెలుసుకుంటావో ఇక తెలుసుకోవాల్సిందేం ఉండదు. అలాంటి జ్ఞానం నీకు ఇవ్వబోతున్నా. ఏది తెలుసుకుంటే ఇక తెలుసుకోవాల్సింది లేదో అటువంటి జ్ఞానాన్ని నీకు ఇవ్వబోతున్నాను అని చెప్తున్నాడు. అదేంటది అంటే, ఇప్పుడు మనం లౌకికంగా ఎన్నో విద్యలు నేర్చుకోవచ్చు. ఎంత విద్యలు నేర్చుకున్నా ఒక్కొక్క విద్య సముద్రం అంత ఉంటుంది. సంగీతం తీసుకుంటే సముద్రం, సాహిత్యం తీసుకుంటే సముద్రం, రసాయన శాస్త్రమా ఏ శాస్త్రం తీసుకున్నా, భౌతిక శాస్త్రమా ఏది తీసుకున్నా లౌకికమైన ఉండే అన్ని సముద్రాలే. కానీ వాటికి తెలుసుకున్నా ఇంకా సందేహాలు అలాగే ఉంటాయి. కానీ భగవతత్వం తెలిసిన తర్వాత మనకు అన్నీ తెలిసిపోతాయి. అదెలా తెలుస్తుంది అంటే, ఏ విద్య నేర్చుకుంటే ఇంక విద్యలు నేర్చుకోవాల్సిన అవసరం లేదు. విద్యలన్నిటికీ మూలం ఎవరు? పరమాత్మే. ఆ పరమాత్మ గురించి సమగ్రమైన జ్ఞానం వస్తే ఇక నువ్వు జ్ఞానం గురించి ఎక్కడ తెలుసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం రమణ మహర్షిని చూస్తున్నాం, ఆయనకి అన్ని విద్యలు తెలిసిపోయినాయి. పైన బయట ఉండే ప్రతి జంతువులతో మాట్లాడగలిగాడు, వాటి భావాలను అర్థం చేసుకోగలిగాడు. ఆయన వాటికి సంబంధించిన జంతు శాస్త్రం చదివాడా, పక్షి శాస్త్రం చదివాడా, ఏమీ చదవలేదు. అవన్నీ అర్థమైపోయినాయి. ఎలా అర్థమైంది? అది ఎలా సాధ్యమైంది అంటే, ప్రకృతిలో మూల శక్తి గురించి తెలుసుకుంటే అసలు అన్నిటికీ విద్యలన్నిటికీ మూలమైన శక్తి తెలిస్తే అన్ని విద్యలు తెలిసిపోతాయి కదా. అది చెప్తున్నారు ఇక్కడ. ఏ విద్య తెలుసుకుంటే, ఏది తెలుసుకుంటే ఇక తెలుసుకోవాల్సింది లేదో అటువంటి దాన్ని, అటువంటి జ్ఞానాన్ని నీకు ఇస్తాను చెప్తున్నాను అని చెప్తున్నారు. ఇప్పుడు అదే కదా, విశ్వం అంతా విశ్వజ్ఞానం అంతా తెలుసుకుంటే మనకి అంతా తెలిసిపోతుంది కదా. విశ్వానికి మూలమైన శక్తి గురించి తెలుసుకుంటే అంతా తెలిసిపోతుంది. అదే మనకు వినాయక చవితిలో ఉండే ఆ కుమారస్వామి వినాయకుడు వచ్చేసి పోటీ పెట్టుకుంటారు కదా, ఏమని, ఎవరు ముందు 3 సార్లు భూమి తిరిగి వస్తారో వాళ్ళు, భూమండలాన్ని తిరిగి వస్తే వాళ్ళు గణాధ్యక్షుడు అవుతారని పోటీ పెడతారు. పోటీ పెట్టంగానే కుమారస్వామి అంతటా తిరగడానికి పోతాడు. కానీ గణపతి మాత్రం ఏం చేశాడు? మూలమైన ఇద్దరు శివశక్తులు అక్కడే కూర్చో ఉన్నారు, వాళ్ళ చుట్టూ తిరిగేశాడు. ఎందుకని? విశ్వమంతా వాళ్ళిద్దరే ఉన్నారు, వాళ్ళు లేని ప్రదేశం ఎక్కడుంది? అందుకనే ఆయన వాళ్ళ చుట్టూ ప్రదక్షిణ చేస్తుంటే ప్రతి దగ్గర వినాయకుడే కనిపించాడు. ఎవరికి? కుమారస్వామికి. అది మూలమైన శక్తిని కనుక్కునేశాడు. ఆ మూల శక్తికి తెలుసుకుంటే నీకు అన్నీ తెలిసిపోతాయి. అంటే నువ్వు ఏది తెలుసుకుంటే ఇంక తెలుసుకోవాల్సి ఉండదు. అంత గొప్ప విషయాన్ని ఇక్కడ చెప్తున్నాడు స్వామి. నా గురించి నువ్వు పూర్తిగా తెలుసుకుంటే ఇంక తెలుసుకోవాల్సింది ఏవి ఉండదు. అటువంటి జ్ఞానాన్ని ఇప్పుడు నీకు, అటువంటి విజ్ఞానాన్ని నీకు ఇవ్వబోతున్నాను, తెలుసుకో అని తెలియజేస్తున్నారు పరమాత్మ. వక్ష్యామి అశేషతః, అది కూడా మిగులు లేకుండా. నేను చెప్పే ఈ జ్ఞానము అసలు ఇంకా అంటే మనం బాగా ఆహారం చేస్తే శేషం మిగులుతుంది, అలా శేషం మిగలదట, పూర్తిగా కంప్లీట్గా చెప్పేస్తాడట స్వామి. ఆ చెప్పిన దాన్ని వింటే నీకు తెలుస్తుంది, నీ అనుభవంలోకి వస్తుంది. కాబట్టి ఇప్పుడు నేను పూర్తిగా జ్ఞానాన్ని నీకు అందించబోతున్నాను అని తెలియజేశారు పరమాత్మ. ఈ విధంగా మనం ఈ భగవద్గీతలో 7వ అధ్యాయంలో ఈరోజు మొదటి 2 శ్లోకాలు, 1, 2 శ్లోకాల్లోని విశేషాంశాలు తెలుసుకున్నాం.